రాష్ట్ర రెండవ మహాసభలు విజయవంతం కావాలని, భవిష్యత్తులో మన నాయకుడు చెప్పినట్టుగా మన ఉద్యమాన్ని ఒకటికి రెండింతలకు, నాలుగింతలు, ఎనిమిదింతలుగా మీరు పురోభివృద్ధి కావాలని, మీ పోరాటాలు విజయవంతం సఫలవంతం కావాలని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనం ఇక్కడ రెండు విషయాలు, ఒకటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి హామీలు అమలు, రెండవది మన జీవితాన్ని మార్చుకోవడానికి అవసరమైనటువంటి రాజకీయాలు నేర్చుకోవడం అనేది. ఈ రెండు విషయాల్ని కనుక మనం అర్థం చేసుకోగలిగితే తప్పకుండా మన జీవితాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది నేను ఈ సందర్భంగా మీకు స్పష్టం చేస్తున్నా. దేశంలో, ప్రపంచంలో మొదట్లో ఏదైనా పరిశ్రమలు చేస్తేనే, పరిశ్రమల్లో పనిచేస్తేనే, కార్మికుడిగా ఉంటేనే ఉపాధి దొరికేటటువంటి అవకాశం ఉండేది. పెద్ద స్థాయిలో వందల వేల లక్షల స్థాయిలో పరిశ్రమల్లో కార్మికులు ఉండేవాళ్ళు. అటు చేనేత పరిశ్రమ కావచ్చు, ఇటు సంఘటిత పరిశ్రమలు కావచ్చు. కానీ ఈరోజు మారిన పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఆటో మోటార్ రంగంలో ఉండేటటువంటి కార్మికులు లక్షలాది మంది కార్మికులు స్వయం ఉపాధిగా ఈరోజు నడి రోడ్డు మీద నిలబడినటువంటి పరిస్థితి ఉన్నది. రెండవది భవన నిర్మాణ కార్మికులు, వాళ్ళు కూడా లక్షల సంఖ్యలో ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వంలో పనిచేసేటటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది మాత్రమే ఉన్నారు, ఒక 5 నుంచి 8 లక్షల మంది మాత్రమే. కానీ ఇట్లాంటి అసంఘటిత రంగంలో, ఆటో మోటార్ రంగంలో, లేదా భవన నిర్మాణంలో, లేదా చేనేతలో, లేదా ఇంటి దగ్గర ఇంకా వేరే పరిశ్రమల్లో చేసేటటువంటి వాళ్ళు 40 లక్షల మంది ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా అంతకంటే మించిన, అంటే మొత్తం దేశవ్యాప్తంగా 40 కోట్ల మంది పనిచేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ మన భవన నిర్మాణం వాళ్ళే 20 నుంచి 25 లక్షలు ఉన్నారని లెక్కలు చెప్తున్నారు. ఇప్పుడు మన ప్రవీణ్ కూడా లెక్కలు చెప్తుంటే ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎన్ని లక్షల మంది ఆటోలు అంటే అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు. దేశంలో ఉండే 40 కోట్ల మంది ఇట్లా పని అసంఘటిత రంగంలో చేస్తున్నటువంటి వాళ్ళకి నెలకు ఎంత వస్తుంది వాళ్ళకి అనేటువంటి లెక్క మోడీతో లేదా రేవంత్ రెడ్డితో లేదా అనేది మనం ఆలోచన చేయాలి. నేను అనేది 12,000 ఇవ్వడం అనేది వాడు మాట ఇచ్చింది కాబట్టి వాడు ఇవ్వాలి. నేననేది ఏంటంటే, నువ్వు ఆలోచన చేసేది రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రంలో 15 ఏళ్ల కింద ఒక ఆటోకు సంబంధించిన మీటర్లు పెంచిన చరిత్ర మనకున్నది. ఎప్పుడు? తెలంగాణ రాకముందు. మన పెద్ద మనిషి పెద్ద పెద్ద గప్పాలు కొట్టి ఇంటికి వాడు ఫామ్ హౌస్లో వండిండు, అదొక సంగతి, అదో లెక్క.
కానీ ఈ రోజు ఉండేటటువంటి రేవంత్ రెడ్డి నిన్న అధికారంలోకి వచ్చే కంటే ముందు నువ్వు మాట్లాడినప్పుడు 12,000 ఇస్తే ఏదో బిచ్చ వేస్తే నాకు ఓట్లేస్తారనే తలకాయనే ఉంది తప్ప 15 ఏళ్లకేలి వాళ్ళ ఆటో ఛార్జీలు పెంచలేదు, మీటర్ ఛార్జీలు పెంచలేదు, వాళ్ళ సమస్యలు పరిష్కారం కాలేదు. సస్తే ఇంతకుముందు సూర్యుని చెప్పిండు, నడి రోడ్డు మీద చెట్టు పడితే చచ్చిపోయిండు, 5,000 ఇవ్వాలి, 5 లక్షలు ఇవ్వాలని ప్రమాద బీమా ఉండే, అది రెన్యువల్ కాలేదట. నేను ఇప్పుడే అడిగిన, ఎవడైనా ఎక్కడైనా వస్తే ఇప్పుడు బోర్డులో తెలంగాణ సంక్షేమ బోర్డులో మన ఈ భవన నిర్మాణంలో 6 లక్షలు ఇవ్వాలని ఉంది. అట్లనే మన వాళ్ళకు ఆటో వాళ్ళకి ఎక్కడ చచ్చిపోయినా 5 లక్షలు ఇవ్వాలని ఉండే, కానీ అది రెన్యువల్ లేక ఇప్పుడు ఆ డబ్బులు కూడా రావట. నేను అనేది రేవంత్ రెడ్డి గారు 12,000 ధ్యాస నీకు వచ్చింది, కానీ వాళ్ళు నెలకు సరిపడా వాళ్ళ పెట్రోలు, డీజిల్ ఛార్జీలు, గ్యాస్ పెరిగిన నేపథ్యంలో ఇన్ని కిలోమీటర్లకి ఇంత అనేది 15 ఏళ్ల కింద పెంచితే ఈ రోజు వరకు సవరణ చేయడానికి నీకు ఎందుకు ధ్యాస రాలేదు? రాలేదు, నిజంగా రాలేదు కదా. ఎందుకని 12,000 ఉట్టిగా గాలి మాట అంటే అయిపోయా కథం. అదే కనుక మీటర్ ఛార్జీ నేను పెంచుతా అని మాట ఇచ్చిండు అనుకో, మాకు మీటర్ ఛార్జీ పెంచలేదు, మాకు మీటర్ ఛార్జీ పెంచలేదు అని మందిలో ఒక బలం వస్తుండే. 12,000 ఏమో ఇస్తే తీసుకున్నారా లేకపోతే లేదు. ఎంత తేడా ఉంది చూడు. అంటే నేను పని చేసిన దానికి నాకు పైసలు కావాలని కొట్లాడటం ఒకటి, వాడు ఇస్తాన్న పైసలు అది వేరే సంగతి, మెయింటెనెన్స్. అంటే పని చేసిన దానికి డబ్బులు ఇవ్వాలనే దానికి గవర్నమెంట్ పక్కన పెడుతుంది. అంటే వాడు రైట్ అవుతుంది, అది వాడి హక్కు అవుతుంది మీటర్ ఛార్జీ. కాబట్టి ఆ మాట అంటే అనుకో నేను చిక్కబడతా, పైసలు ఇస్తానా ఇప్పుడు లేవు మా దగ్గర, వాళ్ళు అల్కగా చెప్పబట్టింది కేసీఆర్ చాలా అప్పు చేసిండు మన దగ్గర లేవు. మన వాళ్ళు కూడా ఎట్లా తయారైందంటే ఏ యాడికెళ్ళి ఇస్తాడా నా పైసలే లేవు. ఏమో నీకేం తెలుసు వానితో పైసలు ఉన్నవా లేదు. పైసలు అంటే బడ్జెటేనా? పైసలు అంటే ఈ దేశంలో ఉండే సంపద చాలా చాలా పెద్ద పెద్ద ధనవంతులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నువ్వు పన్నులు వేయలేవా, ట్యాక్సీలు వేయలేవా, వసూలు చేయలేవా? అసలు మాట్లాడడానికి టైం లేదు వాళ్ళకు. అల్లు అర్జున్ మీద అర్ధగంట మాట్లాడిండు, పోన్లే ఆమె చచ్చిపోయింది బాధ, నిజంగా తప్పులు అల్లు అర్జున్ అవన్నీ నిజమే. రాష్ట్రంలో ఉండే లక్షల మంది ఆటో కార్మికుల, మోటార్ రంగ కార్మికులకు మాట్లాడడానికి కనీసం మెమోరాండం తీసుకునే మనకి టైం లేదు. మరి పొన్నం ప్రభాకరు నల్లగొండలో మన మీటింగ్ మాట్లాడడానికి పోయిండు, కానీ నేను వస్తా నేను వస్తా నేను వస్తా అని తెల్లవారుజామున 8 గంటలకు కలిసిండు, మీటింగ్ అయిపోయింది, మన అసెంబ్లీ అయిపోయింది, ఇంతవరకు మాట్లాడి మన వాళ్ళని పిలిచి చెప్పింది లేదు. కానీ దాని మీద మాత్రం ఒక్క మనిషి చచ్చిపోతే, వాడు కేంద్రంలో ఉన్నాడేమో మిలిటరీలో ఎవడో ఒక మిలిటరీ వాడు ఒకరో ఇద్దరో చచ్చిపోతే దేశంలో అందరూ చచ్చిపోయినంత, అంటే మిలిటరీ వాడు చచ్చిపోతే సానుభూతి ఉంటుంది మనకు, నేను కాదంటలేదు. కానీ దేశంలో 90% మంది ప్రజలు, అట్టడుగు వర్గాల ప్రజలు తినడానికి తిండి లేదు, విద్య లేదు, వైద్యం లేదు, ఇల్లు లేదు. ఎప్పుడని 77 ఏళ్ల తర్వాత 40 ఏళ్ల స్వాతంత్రం వచ్చింది మనకు. సిగ్గుండొద్దా నిజంగా? చాలా చాలా మాట్లాడుకుంటారు వాళ్ళు. హరీష్ రావు మాట్లాడతాడు, కేటీఆర్ మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, వాడు కోమటి మాట్లాడతాడు.
ఏం మాట్లాడుకుంటారు? పుట్ట పనికి మాలిన ఊసులే. మీరు బాగా అర్థం చేసుకోండి. నేను ఎందుకంటున్నా మీరు రాజకీయాలు తెలుసుకోవాలని అంటే, అసలు రాజగోపాల్ రెడ్డి ఏంది, వెంకటరెడ్డి ఏంది, రేవంత్ రెడ్డి ఏంది, హరీష్ రావు ఏంది, ఇది తెలుసుకోకపోతే వాడేం చేస్తాడంటే ఎలక్షన్లు రాగానే ఆటో కార్మికులందరూ ఒక దగ్గర జమ చేసి ఇక మీతో మీకోసం మేమున్నాం, మీకు ఓ హరీష్ అన్న మీటింగ్ పెట్టే, ఆ కేటీఆర్ అన్న మీటింగ్ పెట్టే, ఓ నన్ను పిలిచే నిన్ను పిలిచే, ఏమో పిలిచిండు కరెక్టే, ఏం చేసిండు అది? 70 ఏళ్ళకెళ్ళి వాడు తాత అట్లే మాట్లాడిపోయా కేసీఆర్, ఈయన అట్లే మాట్లాడతాడు. గతంలో కూడా చాలా మంది మాట్లాడారు. మనం ఏమైపోతున్నాం అంటే ఉట్టిగానే ఎంత అల్ప సంతోషం అంటే అది అసలు పనికిరే రాదు కదా. అందుకే నేను ఏమంటున్నా అంటే ఎందుకు ఇట్లా చేస్తున్నారు? 70 ఏళ్ళకెళ్ళి చేస్తున్నారు కదా. ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చింది, అందరూ మనోళ్ళే అంటున్నారు, మన కోసమే ఉన్నాం అంటున్నారు, మన కోసమే కొట్లాడదాం అంటున్నారు. మరి ఆటో కార్మికుడి యొక్క జీవితం ఎందుకు బాగాలేదు? వాడు ఎందుకు చైతన్యంలో చదివిస్తలేకపోతున్నాడు? వాడు ఎందుకు ఒక ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో బతకలేకపోతున్నాడు? ఎందుకు వాళ్ళకు వైద్యం? మన కేసీఆర్ అయితేనేమో యశోదలో చేసుకుంటాడు, మనమేమో గాంధీలో చేసుకోవాలి. గాంధీలో అసలు డాక్టర్ ఉన్నాడో తెలియదు. ఆడ ఎన్ని ఒక్క ఎక్స్రే తీసుకోవాలంటే 3 రోజులు పోవాలి, ఆ డాక్టర్ రావాలంటే మళ్ళీ ఒక వారం పడుతుంది, అంతవరకు వీడు ఉంటాడో లేదో తెలియదు. అంటే ఈ వైద్యం అనేటటువంటిది ఈ అట్టడుగు వర్గాల ప్రజలకు, మనకే ఆటో కార్మికులకి ఎందుకు వస్తుంది? యశోదలో మనకెందుకు రాదు? లేదు అందరం కలిసి గాంధీలో చూపించుకుందాం, నువ్వు కూడా రా, ఇడికి రా, లేదు మాకు కూడా యశోద పెట్టు కదా. అంటే నేను అనేది నేను అందుకే రాజకీయాలు నేర్చుకోవడం అనేది ముఖ్యం. ఈ ప్రభుత్వం ఎవరిది? ఈ ప్రభుత్వం మనదా వాళ్ళదా? మీరు బాగా ఆలోచన చేయాలి, సీరియస్ చేయాలి. ఎప్పుడంటే అంటే ఎప్పుడైనా మనకేదో ఒక చిన్న సమస్య వస్తే దానికోసమే దాని చుట్టూ తిరిగి ఏ మస్తు చేసే ప్రవీణ లింగం గౌడని ఉండే మన అబ్దులను మస్తు చేసి కాలే కాలే ఊరికి ఎందుకు అవుతుంది? కాదు, అదే ఊరికే కానే కాదు. బస్కపయ్య నైచలే కానీ వాళ్ళు ఎట్లా అంటారో ఆటోకపయ్య నైచలే కానీ మనం అంటేనే కదా. ఒకడు ఈ గల్లీలోకి వెళ్ళిపోతే ఒకడు పిలిపిస్తే ఇంకోడేమో ఆ గల్లీలోకి వెళ్ళిపోతాడు. ఏ ఈసారి సమ్మె ఫెయిల్ చేసినాం, ఇప్పుడు మన సమ్మె చేస్తే అవతల బిఎంఎస్ వాడు, ఐఎన్టీఎస్ వాడు ఇంకోడు కలిసి వాడు ఎట్లా టైర్ తిప్పాలని వాడు ఆలోచన. ఈ పోటీ ఏందిరా నాయన, నీవెట్లా బతుకుతున్నావు, మేము ఎట్లా బతుకుతున్నాం, ఇద్దరం ఒకటేలాగా బతుకుతున్నాం. దానికి వానికి గాస నీవు ఉంటున్నావు. ఇప్పుడు కేటీఆర్ సంగతి కూడా చెప్పే అన్న, ఏమన్నా 10 ఏళ్ళు ఉంటే బుద్ధి లేదా, సోయి లేదా, అన్నం తింటున్నావా, పెండ తిన్నావా?
తెలంగాణ వస్తే మొత్తం మనదే అంటివి, ఆటో కార్మికులకు అంతా నేనే చేసి పెడతా అంటివి. మరి ఎందుకు ధ్యాస రాలే? బోర్డు ఏర్పాటు చేద్దామని, మీటర్ ఛార్జీలు పెంచుతామని ఎందుకు రాలే? ఆటో కార్మికులకు హైదరాబాద్లో కింద ఉందా డబల్ బెడ్రూమ్లు ఇద్దామని ఎందుకు రాలే నీకు? వాళ్ళ ఆటో కార్మికుల పిల్లలందరికీ గురుకులాల్లో చేర్చే బాధ్యత నాది, విద్యను 12వ తరగతి వరకు చదివించే బాధ్యత మా ప్రభుత్వానికి, ఎందుకు తీసుకోలే కదా? అసలు మనం అభివృద్ధి చేయడం అంటే 12,000 10,000 ఇవ్వడం కాదు, మన పిల్లలకు చదువు చెప్పాలి, మనకు నెలకు 25,000 వచ్చేటట్టుగా ఛార్జీలు సవరణ చేసి ఇవ్వాలి. లేదు గ్యాస్ సబ్సిడీ ఇస్తావా, పెట్రోల్ సబ్సిడీ ఇస్తావా, డీజిల్ సబ్సిడీ ఇస్తావా? అభివృద్ధి అభివృద్ధి అంటే ఏదో ఈ ఫ్లైఓవర్ కట్టినా, నాయన నరసింహారెడ్డి ఫ్లైఓవర్ కట్టినా, లేదా మియాపూర్కి వెళ్ళి కిందికి కట్టినా మంచిదే దొర, బాగా కట్టుకున్నావు, నీ కారే పోతుంది. అభివృద్ధి అంటే ఆటో కార్మికుడు, భవన నిర్మాణ కార్మికుడు, పారిశ్రామిక సంఘ కార్మికుడు, వీళ్ళందరికీ కూడా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు ఉండేటటువంటి వాళ్ళ పిల్లలకు చదివించే బాధ్యత ఉంటే అది అభివృద్ధి. అందుకే నేను అనేది మిమ్మల్ని రాజకీయాలు నేర్చుకోమని అంటున్నా. మేము చెప్తే వాడే ఓ ఇదంతా అయ్యేది కాదంటే నీవు కాదు, నీ కొడుకు కాదు, నీ మనమడు కాదు, అందరికీ కావాలి. మన తాత ఇట్లే చచ్చిండు, మన నాయన ఇట్లే చచ్చిండు, నేను అట్లే వస్తా. ఇప్పుడు యాదన్నా పని సురు పెడితేనే అవుతుంది, సురు పెట్టకపోతే కాదు. మన చైనా కథ చెప్తారు, ఒక పెద్ద మనిషి గుట్ట ఉంటే ఆయన పోయి గుట్టను తొలసబట్టిండట. ఏమై పిచ్చి ముసలోడు, ఈయనకేమొచ్చింది, ఈ గుట్ట ఎక్కడ, ఈయనేం తొలుస్తాడు అని అందరు పాపం అతను ఒక 50 ఏళ్ళు తొలిసిపోయిండట. ఈయనకో పిచ్చి లేసింది అనుకున్నానట. ఏమో మా నాయన తొలిసిండు, నేనెందుకు తొలవరాదని కొడుకు తొలిసిండట. తర్వాత మనవాడు తొలిసిండట. తర్వాత గుట్ట లేదంటే అక్కడ బాట అయిందట. చూడండి, ఒక్క మనిషి ఒక గుట్టని పని ప్రారంభం చేస్తే కాదని ముచ్చట్లేదు. మీరు అందరూ కూడా హైదరాబాద్లో లేదా ఇతర జిల్లాల్లో ఉండేవాళ్ళు మా సంఘాన్ని మేము ఎందుకు అభివృద్ధి చేసుకోకూడదు అనేటువంటిది మనకు రావాలి. ఇదేదో ప్రవీణ్ కోసమో, నారాయణ కోసమో, గౌడ్ కోసమో కాదు. ఇది నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవడానికి నువ్వు రాజకీయాలు నేర్చుకోవాలి. నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ ప్రభుత్వాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. చేసుకోకపోతే మనం నిజమా కాదా మీరు ఆలోచించండి. ఇది TUCIగా మనం ఎన్నికలప్పుడు టీఆర్ఎస్ ఎంబడి పోతాం, కాంగ్రెస్ ఎంబడి పోతాం. నేను అనేది వాళ్ళ ఎంబడి కాదు, ప్రజలు ఎంబడి ఉండాలి. మనం ఆ పూట ఏదో ఆ గల్లీకి 10,000 ఇచ్చే, మా గల్లీకి కూడా 10,000 ఇచ్చిండు. ఏమో ఏం చేస్తారు ఆయన 10,000 నువ్వు అనుకుంటే నెలలు సంపాదించి అక్కడ తిని తాగి పారేస్తావు అక్కడ, అవునా కాదా? పని అవసరం వచ్చినప్పుడు. కానీ అట్లాంటిది 5 ఏళ్ల పాటు ఒక ప్రభుత్వాన్ని నడిపేదానికి కేవలం ఒక కళ్ళు, సారా, కులము ఇవే నడుస్తున్నాయి రాజకీయాలంటే. మా కులమోడు, మా మతమోడు, మాకు డబ్బులు ఇచ్చే మా గల్లోడు, మా ఊరోడు, మా చిల్లోడు.
మా కార్మిక వర్గం మనిషి, మా ప్రజల తరఫున మాట్లాడేటటువంటి మనిషి అనేవాడికి మన మద్దతు ఇచ్చే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఈ జీవితాలు మారుతాయి, ప్రభుత్వాలు మారుతాయి. నేను అనేది రేవంత్ రెడ్డి అయినా లేకపోతే అవతల పైన నరేంద్ర మోడీ అయినా వీళ్ళందరూ కూడా కార్మిక వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికీ ఢిల్లీ సరిహద్దుల్లో గాజీపూర్ ఏరియాలో రైతాంగం పోరాటం చేస్తుంటే వీళ్ళు వాటర్ బుల్లెట్లు మీద ప్రయోగించి వందల మందిని చలికాలం హైదరాబాద్ ఢిల్లీలో 5 నుంచి 8 డిగ్రీల మైనస్ పోయేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఆందోళన చేస్తుంటే వీళ్ళు బుల్లెట్లు ప్రయోగిస్తున్నారు. ఎవరు? నరేంద్ర మోడీ. ఏం మాట్లాడుతున్నాడు? దేశభక్తి హై హమారే అంటున్నాడు. ఈ దేశ బచానే కే లియే బీజేపీ కోయి భీ నహీ అంటున్నాడు. కానీ నువ్వు ఒక పక్కన ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి, అన్నం పెడుతున్నటువంటి రైతాంగం మీద బుల్లెట్లు కురిపిస్తున్న చరిత్ర, హీన చరిత్ర ఎవరికి ఉన్నది? ఇది మనం ఆలోచించాలా వద్దా? మనం ఏమంటామంటే ఏ భారతీయ జనతా పార్టీ అంటే అదేనా దేశభక్తి, హిందువులు ఏంది? ఆటో కార్మికుడు హిందువులు లేరా? మెజారిటీ కార్మికులు హిందువులా కాదా? నువ్వు ఎవరో ఒక్కని పేరు మీద నువ్వు కనుక మాట్లాడితే దేశంలో ఉండేటటువంటి 120 కోట్లలో 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి అడుక్కు తింటున్నారా లేదా? నీ మతం ఏమిస్తున్నది వాళ్ళకి? మతం పేరు మీద రెచ్చగొట్టి మనుషుల్ని విద్వేషం చేయొచ్చు. వాడు ముస్లిం, వీడు క్రిస్టియన్, వీడు జైనా, ఇట్లా మాట్లాడచ్చు. కానీ ఏమొస్తుంది? పాకిస్తాన్లో ఇట్లే మాట్లాడిండ్రు, ఆఫ్ఘనిస్తాన్లో ఇట్లే మాట్లాడినారు, కొట్టుకొని చస్తున్నారు. అక్కడేమి సుఖమైన జీవితం లేదు, తిని బతుకుతామనే పరిస్థితి లేదు. మతం ఎక్కడ చేస్తుందంటే మారణ హోమాన్ని సృష్టిస్తుంది. అందుకని మనం నికార్సైనటువంటి నిజమైనటువంటి రాజకీయాలను అర్థం చేసుకునే వైపుగా మీరందరూ కూడా ప్రయాణం చేయాలని, అట్లా ప్రయాణం చేయడం ద్వారానే ఈ యొక్క మన సంఘాన్ని అభివృద్ధి చేసుకునే వైపుగా మన ఆటో అండ్ మోటార్ వర్కర్స్ యూనియన్ని రాష్ట్ర వ్యాపితంగా వేల మంది కదిలేటట్టుగా ఇక్కడ నుంచి మన ప్రవీణ్ కానీ లేదా వెంకన్న కానీ ఎవరైనా పిలుపునిస్తే లేదా సూర్యం పిలుపునిస్తే రాష్ట్ర వ్యాపితంగా ఉండే 4 లక్షల ఆటోలు నిలబడిపోయినాయి అంటే రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్లు నిలబట్టతోనికొచ్చి మీ మాట విని మీ సమస్యలు పరిష్కరించే వైపుగా మన ఉద్యమం కొనసాగాలని, అట్లా మీరు వెళతారని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.